నేను ఆడా ఉంటా ఈడా ఉంటా అంటున్నాడు ఆంధ్రప్రదేశ్లో ఓ కాంట్రాక్టర్. జగన్ వచ్చినా చంద్రబాబు వచ్చినా తాను మాత్రం కదిలేది లేదని దర్జాగా తిష్టవేసి కూర్చున్నాడు. దశాబ్దాలుగా తన వాహనాలనే ప్రోటోకాల్ విభాగంలో లీజుకు తిప్పుతున్నారు. ఆ కార్ల కంపెనీలకు రిజిస్ట్రేషన్లు లేకపోయినా నకిలీ వాహనాలు తిప్పుతున్నా అడిగే నాథుడే కరువయ్యారు. ఎంతో మంది కాంట్రాక్టర్ల బిల్లులు పెండింగ్లో పెట్టినా ఆయన బిల్లులు మాత్రం టెన్షన్గా క్లియర్ అవుతున్నాయి. మంత్రులు, ఉన్నతాధికారులకు వాహనాలు కేటాయించడం ప్రభుత్వ బాధ్యత. ప్రోటోకాల్ విభాగం ఈ పని చూసుకుంటుంది. కొత్తగా ఏర్పాటైన ఎన్డీఏ ప్రభుత్వం సైతం మంత్రులు, అధికారులకు వాహనాలు కేటాయించింది. రెండు వేల పంతొమ్మిది మే ఇరవై మూడున టెండర్ దక్కించుకున్న కార్ల కంపెనీలకు ఇప్పుడు కూడా కాంట్రాక్ట్ ఇచ్చారు. ప్రత్యేకంగా టెండర్లు పిలవకుండా కాంట్రాక్ట్ను పునరుద్ధరిస్తూ వస్తున్నారు ప్రోటోకాల్ అధికారులు. ఇలా దాదాపు రెండు దశాబ్దాలుగా ఈ కంపెనీలే ప్రోటోకాల్ విభాగంలో తిష్టవేశాయి. దీని వెనుక ప్రోటోకాల్ ఫైనాన్స్ విభాగం అధికారుల హస్తం ఉన్నట్లు సమాచారం. ప్రోటోకాల్ విభాగంలో దశాబ్దాలుగా కార్లు సప్లై చేస్తున్న వ్యక్తి తెన్నేటి విజయభాస్కర్ రెడ్డి. ఈయన వైసీపీ నేత. గుడివాడ సమీపంలోని పుట్టగుంట గ్రామానికి సర్పంచ్గా ఉన్నారు. ఆయన పేరిట Tenneti travels, Srikanth travels, S R S travels పేరుతో కంపెనీలున్నాయి. వీటి పేరుతోనే ఇప్పుడు ప్రోటోకాల్ విభాగంలో ఎనభైకి పైగా వాహనాలు నడుపుతున్నారు. అయితే ఈ మూడు కంపెనీలకు టర్మ్ రిజిస్ట్రేషన్లు లేవు. వాటికి టీడీఎస్, జీఎస్టీ కడుతున్న ఆధారాలు లేవు. దాదాపు ఎనభై మంది డ్రైవర్లు పనిచేస్తున్నా వారికి ఈఎస్ఐ, పీఎఫ్ లాంటివి ఇవ్వడం లేదు. అంతేకాకుండా ప్రోటోకాల్ కోసం కేటాయించిన కార్లలో కొన్ని నకిలీవి ఉన్నట్లు తెలుస్తోంది. కొన్ని కార్లకు తప్పుడు నంబర్ ప్లేట్లు పెట్టి వినియోగిస్తున్నట్లు సమాచారం. ప్రభుత్వంలో అడ్వైజరీగా ఉన్న ఒకరికి A P three nine F R one three one three వాహనాన్ని కేటాయించారు. ఆయన ఆ వెహికల్ను వినియోగించకు వినియోగించినందుకు గాను నెలకు రెండు పాయింట్ ఆరు ఒక లక్షల బిల్ జనరేట్ చేశారు. అయితే వాస్తవానికి ఆర్టీఏలో ఆ నంబరు ఒక బైక్ పేరుతో రిజిస్టర్ అయి ఉంది. మరి ఆ నెంబర్తో కారు ఎలా తిరుగుతుంది? దానికి ప్రతి నెల లక్షల రూపాయల బిల్లులు ఎలా చెల్లిస్తున్నారో ప్రోటోకాల్ విభాగ అధికారులకే తెలియాలి. ఇలాంటి అక్రమాలు ఇంకెన్ని ఉన్నాయో అనే చర్చ ఇప్పుడు సచివాలయంలో నడుస్తోంది. సాధారణంగా ఒక్కో ఇన్నోవా కారుకు నెలకు రెండు వేల కిలోమీటర్లకు గాను అరవై వేల రూపాయలు చెల్లిస్తున్నారు. అయితే విజయభాస్కర్ రెడ్డి కార్లకు మాత్రం నెలకు రెండు పాయింట్ తొమ్మిది లక్షల వరకు బిల్లులు చెల్లిస్తున్నారు. ఇది పలు అనుమానాలకు తావిస్తోంది. దీని వెనక ప్రోటోకాల్ సిబ్బందితో పాటు ఆర్థిక సిబ్బంది హస్తం ఉందనే ఆరోపణలు వస్తున్నాయి. ప్రోటోకాల్ అధికారులను విజయభాస్కర్ రెడ్డి బుట్టలో వేసుకుని చక్రం తిప్పుతున్నారని సమాచారం. వాళ్లకు మామూలు ఇవ్వడం ద్వారా తన కాంట్రాక్ట్ను ఎప్పటికప్పుడు పొడిగించుకుంటున్నారని తెలుస్తోంది. అంతేకాకుండా ఎక్కువ బిల్లులు వసూలు చేసుకుంటూ ప్రభుత్వ ఖజానాకు తూట్లు పొడుస్తున్నారు. ఎన్నో కంపెనీలు, కాంట్రాక్టర్లకు ప్రభుత్వం బిల్లులు పెండింగ్లో పెట్టినా ఇటు విజయభాస్కర్ రెడ్డి కార్లకు మాత్రం చకచకా బిల్లులు క్లియర్ అయిపోతున్నాయి.
అక్రమంగా సంపాదిస్తున్న సొమ్ముతో తెన్నేటి విజయభాస్కర్ రెడ్డి భారీగానే కూడబెట్టినట్టు ఆరోపణలొస్తున్నాయి. గుడివాడ పక్కనున్న పుట్టగుంట వద్ద సుమారు నూట యాభై ఎకరాల భూములను విజయభాస్కర్ రెడ్డి కొన్నట్లు సమాచారం. విజయవాడ పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున చేపల చెరువులు సైతం ఉన్నట్లు తెలుస్తోంది. ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో పనిచేసే ప్రోటోకాల్ విభాగంలోనే కాంట్రాక్టర్ దశాబ్దాలుగా తిష్టవేసి పనులు చేసుకుంటున్నా పట్టించుకునే నాథుడే లేరు. ప్రోటోకాల్, ఫైనాన్స్ విభాగాలకు చెందిన పలువురు అధికారులు విజయభాస్కర్ రెడ్డికి అండదండలు అందిస్తుండటంతోనే ఆయన చక్రం తిప్పుతున్నారు అనే గుసగుసలు వినిపిస్తున్నాయి.